బంగారం ధరలు పరుగులు పెడుతున్న నేపథ్యంలో రెండు మూడు రోజుల నుంచి కాస్త దిగి వస్తున్నాయి. ఇటీవల తులం బంగారం ధర ఏకంగా లక్ష ముప్పై మూడు వేల వరకు వెళ్ళగా ప్రస్తుతం లక్ష ఇరవై ఐదు వేల వద్ద కదలాడుతున్నాయి.
బంగారం ధరలు పరుగులు పెడుతున్న నేపథ్యంలో రెండు మూడు రోజుల నుంచి కాస్త దిగి వస్తున్నాయి. ఇటీవల తులం బంగారం ధర ఏకంగా లక్షా ముప్పై మూడు వేల వరకు వెళ్ళగా ప్రస్తుతం లక్షా ఇరవై ఐదు వేల వద్ద కదలాడుతున్నాయి. మన భారతీయ సాంప్రదాయంలో మహిళలు బంగారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. నిన్న తులం బంగారంపై అతి స్వల్పంగా అంటే పది రూపాయల మేరకు తగ్గింది. ఈ రోజు కూడా అదే ధరతో కొనసాగుతోంది. అక్టోబర్ ఇరవై ఏడున దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల పది వద్ద కొనసాగుతోంది. దేశంలో ప్రధాన నగరాల్లో ధరలు ఇలా ఉన్నాయి. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేను వేల రెండు వందల తొంభైగా ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల పదిగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేను వేల నూట నలభైగా ఉంది. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల పదిగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేను వేల నూట నలభైగా ఉంది. విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల పదిగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేను వేల నూట నలభైగా ఉంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభైగా ఉంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల పదిగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేను వేల నూట నలభైగా కొనసాగుతోంది. ఇక వెండి కూడా అతి స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. కేవలం వంద రూపాయలు మాత్రమే తగ్గి ప్రస్తుతం కిలో వెండి ఒక లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతోంది. బంగారం వెండికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరగడం, తగ్గడం వంటి కారణాల వల్ల బంగారం ధరల్లో తేడాలుంటాయని మార్కెట్ విశ్లేషకులు తెలిపారు. డాలర్ బలహీనపడటం కూడా ఒక ముఖ్యమైన అంశం. పెట్టుబడిదారులు ప్రపంచ ఉద్రిక్తతలు, ఆర్థిక అనిశ్చితిని ఎక్కువగా గమనిస్తున్నారు. ఫలితంగా వారు తమ సంపదను కాపాడుకోవడానికి బంగారం, వెండి వంటి సురక్షితమైన పెట్టుబడుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం బంగారం ధరలు అతి స్వల్పంగా తగ్గిన తర్వాత మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు.